అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. నేడు మీకు మీ జీవిత భాగస్వాముల ధనలాభం కలుగుతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి ప్రేమను అర్థం చేసుకోవాలి ప్రయత్నించండి. బహుమతిని అందజేయండి. కెరీర్ వ్యాపారంలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. సమర్పణలో అహం మానుకోవాలి. సామరస్యాన్ని కొనసాగించండి. అధికారుల మద్దతు లభిస్తుంది. చర్చ నివారించండి. స్వార్థాన్ని విడిచిపెట్టండి. వాదనలు చేయకండి. వినయంగా మాట్లాడండి. ఈరోజు మీరు వ్యాపారంలో మీరు సానుకూలంగా ఉంటారు. ఈ కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగిస్తారు. తెలివిగా మాట్లాడండి. జాగ్రత్తగా ఉండండి. చర్చల్లో తొందరపాటుతనాన్ని మానుకోవాలి. వృత్తిపరమైన కేసులను పెండింగ్లో ఉంచడం అనేది మంచిది కాదు. దగ్గరి వారి సలహాలతోటి పనిచేయండి. మీరు జరుగుతుంది. మరియు ఈరోజు మరియు అక్కడ ఉన్నటువంటి మీ ఇంటి సమీపంలో ఉన్న పేదలకు పప్పు ఉప్పు దానం చేయండి. బియ్యం పంచిపెట్టండి. శుభప్రదంగా అయితే ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. శుభ సమాచారం కనుగొనవచ్చు. ఇక ఈరోజు వివాహం కాని వారికి మంచి మంచి సంబంధాలు కూడా వస్తాయి. ఎవరైతే పునర్వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా సంబంధాలు రావడం జరుగుతుంది. వారి యొక్క పరిస్థితుల్లో కూడా మంచి శుభాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా వారికి శుభాలు కలుగుతాయి. ఈరోజు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు దానం చేసి పనిచేయటం వల్ల మీకు శుభాలు కలుగుతాయి. ముందుగా దానం చేయండి, ఆ తర్వాత పని మొదలు పెట్టండి. మీరు అనుకున్న విధంగా అన్ని పనులు కూడా సవ్యంగా జరిగిపోతాయి. దోష నివారణ కూడా జరుగుతుంది. గ్రహాల సంచారాన్ని బట్టి ఈరోజు మీరు దానం చేయటం అనేది ఉత్తమమైనటువంటి పరిహారము. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని అవరిస్తారు. మరియు మంచి పనులను చేసేటటువంటి ప్రతి పని కూడా మీరు అవలంబిస్తారు. కొత్త కొత్త కార్యక్రమాలు కూడా మొదలు పెడతారు. కొత్త వ్యక్తులతోటి ఈరోజు మీరు కలిసే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యక్తులు కొంతమంది తప్పుడు ఉద్దేశంతో మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అందరి మాటల మీద కూడా జాగ్రత్తగా వహించాలి. అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. లాభం కూడా మీకు లభిస్తుంది. ఇక చాలా దూరం నుండి కూడా ఒక శుభవార్త అందే విధంగా ఈరోజు ఒక సమస్య కూడా పరిష్కారం అయిపోతుంది. అనుకున్న కార్యక్రమాలు సఫలీకృతం అవుతారు. ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. ఈ రాశి వారు విద్యార్థులు మెలకువగా ప్రవర్తించాల్సి ఉంటుంది. లేకపోతే సమస్యలో చిక్కుకుంటారు. అనుకోని విధంగా సమస్యలు అనేవి రావడం ప్రారంభమైపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా విషయాలు నిర్వహించాలి. ఉదయం పూట గాయత్రి చాలీసా పఠనం చేయాలి. ఉత్తమమైనటువంటి పరిహారం. దోష నివారణ కూడా జరుగుతుంది. లక్కీ సంఖ్య 7, లక్కీ కలర్ అయితే నారింజ. ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయండి. శుభప్రదంగా అయితే ఉంటుంది రాశి వారికి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.